ఈ వారం Kumbha Rassi వారిని కనుక పరిశీలించినట్టయితే ప్రతి పనిలోనూ కూడా విఘ్నాలను చవిచూస్తారు. నూతన విషయాలు విస్మయాన్ని కలిగిస్తాయి. అన్ని రంగాల వారు కూడా జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే తీసుకోవాల్సి వస్తుంది. ఉత్తమమైనటువంటి వ్యవహారాల్లో తలదూర్చినప్పటికీ విఘ్నాలు ఎదురవుతాయి. విమర్శలు కూడా ఎదురయ్యేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈ వారం మీ ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే గురుగ్రహం, రాహుగ్రహం, కేతుగ్రహం ఈ మూడు గ్రహాలు కూడా అతి ప్రతికూలతని కలిగిస్తాయి. మానసిక ప్రశాంతతని చెదరగొట్టేటువంటి సంఘటనల్ని కలిగిస్తాయి. కాబట్టి ఈ ప్రతికూలత దోష ప్రక్రియని కనుక పరిశీలించినట్టయితే విష్ణు సహస్రనామ పారాయణం మీకు బాగా ఉపకరిస్తుంది. ఈ గ్రహాల ద్వారా ఏర్పడేటువంటి మానసికమైనటువంటి రుగ్మతలను తొలగిస్తుంది. ఇక ఈ వారం మీరు చేపట్టవలసినటువంటి దానాలను కనుక పరిశీలించినట్టయితే ఆవు నెయ్యి, మినుములు ఈ రెండు కూడా పేదలకు కనుక మీరు దానం చేయగలిగితే ఉత్తమమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ఈ మూడు గ్రహాల ద్వారా ఏర్పడేటువంటి విపత్కర పరిస్థితుల నుంచి రక్షించబడతారు. ఇక ఈ వారం మీరు పఠించాల్సినటువంటి మంత్రాన్ని పరిశీలించినట్లయితే ఓం నమో నారాయణాయ అనేటువంటి మహామంత్రం మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ బృహస్పతి ద్వారా, రాహు ద్వారా, కేతు ద్వారా ఏర్పడేటువంటి చిరాకుల్ని తొలగిస్తుంది. ఇక ఈ వారం మీకు కోర్టు సంబంధిత వ్యవహారాలు బాగా లాభిస్తాయి.